Hello viewers, welcome back to LavanyaRandoms. ఇవాళ మనం చూస్తున్నాము సాన్విక కలెక్షన్స్ నుంచి రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. వెరీ బేసిక్ ప్రైస్ అనమాట. Just two ninety nine rupees దగ్గర నుంచి మనకి ఇక్కడ డ్రెస్సెస్ స్టార్ట్ అవుతున్నాయి. మాక్సిమం ప్రైస్ కూడా ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్. మీరు ఏ త్రీ పీస్ సెట్ తీసుకున్నా ఫైవ్ నైంటీ నైన్కి వచ్చేస్తుంది. సో చూడండి క్లియర్గా రోడ్ నెంబర్ ఫైవ్లో షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది.
హలో అండి, welcome to Sanvika collections. ఈ రోజు మనం మళ్ళీ కొత్త కలెక్షన్తో వచ్చాము. ఈసారి కూడా అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ తీసుకొచ్చామండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి two ninety nine, three ninety nine, four ninety nine and five ninety nine రేంజ్లో ఉన్నాయి. అండ్ యాక్చువల్లీ వీటిలో లాస్ట్ టైం సైజెస్ కోసం చాలా మంది ఎంక్వైరీ చేశారు. బట్ ఏంటంటే వచ్చిన మన వీడియో పోస్ట్ చేసిన తర్వాత టూ డేస్లోనే వీడియో మొత్తం almost sixty seventy percent stock out అయింది. చాలా మందికి అసలు రిప్లై చేయడానికి కుదరలేదు. సో ఇప్పుడు చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఎవరికి కావాలన్నా ఇమీడియట్గా స్క్రీన్ షాట్ షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే రిప్లై చేయకపోవడానికి రీజన్ ఏంటంటే ఒక్కొక్క పర్సన్ ఒక టెన్ పిక్చర్స్ అలా సెండ్ చేసి అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు. వాళ్ళకి మనం ఆన్సర్ చేసే లోపే వేరే వాళ్ళు ఆర్డర్ చేయడము, చాలా ఫాస్ట్గా ఆర్డర్ క్లోజ్ అవ్వడంతో రిప్లై చేయడానికి రాలేదు. So I'm very very sorry for the inconvenience. ఈసారి కలెక్షన్ క్లియర్గా చూద్దాం. చూసిన తర్వాత నెక్స్ట్ కావాల్సిన వాళ్ళు ఈవెన్ స్టోర్ విజిట్ కూడా ఉందండి. మన స్టోర్ మనకి అందరికీ తెలిసిందే కదా, సాన్వికా కలెక్షన్స్ రోడ్ నెంబర్ ఫైవ్ కేపీహెచ్బిలో స్టోర్ విజిట్ కూడా వచ్చేసి కావాలంటే తీసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైనే కాదు, స్టోర్ విజిట్ కూడా ఉంది. ఇప్పుడు కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ అండి. అంబ్రిల్లా కట్ టాప్ అండ్ ప్యాంట్తో కల్ ప్యాంట్తో కలిపి వచ్చింది. ప్యాంట్ కూడా ఇట్లా బాటంలో ఇట్లా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ వచ్చింది, రేయాన్ ఫ్యాబ్రిక్తో. Five forty nine rupees. And ఇది మంచి రేయాన్ ఫ్లోరల్ ప్రింట్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి లేస్, క్రోషా వర్క్ లేస్ వచ్చింది, నావీ బ్లూ కలర్. దీనికి దుపట్టా ఇది వచ్చింది. అండ్ ప్యాంట్ కూడా బ్లూ కలర్ ప్యాంట్ వచ్చింది. సో ఇది కూడా అంతే, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్. ఇది వచ్చేసి బ్లాక్ బ్యూటిఫుల్ ప్రింట్ వచ్చిందండి. అంబ్రిల్లా కట్ కాదు, straight cut top with pant వచ్చింది, మెరూన్ కలర్. ఇది వచ్చేసి four ninety nine rupees. And ఇది వచ్చేసి umbrella cut frock, three ninety nine rupees. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది ఫీడింగ్ జిప్ వచ్చిందండి, ఫీడింగ్ వచ్చింది దీనికి, ఫీడింగ్ జిప్స్ వచ్చాయి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది purple colour with white colour floral prints, four ninety nine rupees. దీంట్లో చాలా double X L, three X L, four X L size కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి five ninety nine rupees. Sky blue colour, దీనికి దుపట్టా ఇలా వస్తుంది with pant, pant dupatta and top, Alia cut top వచ్చింది, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా అంతే, straight cut pant, beautiful colour combination, three కలర్స్లో దుపట్టా వచ్చింది, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. ఇప్పటి నుండి అన్నీ only top and bottom sets లాగా వచ్చాయండి. ఇవన్నీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్, అన్నీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్ రేంజ్లోనే. Beautiful rayon fabric, top and bottom. ఇది కూడా top and bottom rayon fabric, Alia cut with black colour printed bottom వచ్చింది, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా అంతే, four ninety nine rupees. Black short length వచ్చింది with red colour pant, four ninety nine rupees.
మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది.
Yes, beautiful baby pink frock, pure rayon fabric and sequence work వచ్చింది ఇట్లా యోక్ పార్ట్లో, four ninety nine rupees with pant. ఇది కూడా అంతే, బ్లాక్ విత్ రెడ్ ప్యాంట్ వచ్చింది, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. మంచి బ్లూ కలర్ విత్ యోక్ పార్ట్లో సీక్వెన్స్ వర్క్ వచ్చింది, four ninety nine rupees, top plus bottom. Peach colour yoke పార్ట్లో వర్క్ వచ్చింది, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, sky blue colour with yoke పార్ట్లో work, four ninety nine rupees with bottom. అన్నిటికీ బాటమ్ వస్తుంది, ఫ్రీ సైజ్ బాటమ్ ఉంటుంది. సైజెస్ని బట్టి ప్యాంట్ సైజ్ వ్యారీ అవుతుంది. Lemon yellow colour, pure rayon fabric, four ninety nine rupees. And maroon colour. Sizes available ఉన్నాయండి అన్నిట్లో, అన్నీ చూపించలేము కదా, సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. Four ninety nine rupees two piece. One more peach colour, design change ఉంది, ఫోర్ నైంటీ నైన్.
Brown colour Alia కట్లో ఉంది. మోస్ట్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనే తీసుకొచ్చాము లాస్ట్ టైం రెస్పాన్స్తో. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, trendy collection. Four ninety nine rupees. Mehndi green colour with two colour combination ikat print స్టైల్లో వచ్చింది అండ్ యోక్ పార్ట్లో ఇది వచ్చింది. Four ninety nine. Peach colour, hands elbow sleeves వచ్చాయి. Four ninety nine. Wine colour four ninety nine rupees. Four ninety nine.
ఇవన్నీ మనకి నైరా కట్ స్టైల్లో వచ్చేసి.
Yeah, Naira cut స్టైల్లో వచ్చి యోక్ పార్ట్లో కొంచెం సింపుల్ వర్క్ వచ్చింది చెమ్కీ అండ్ థ్రెడ్తో and with pant. Four ninety nine. Lemon yellow with sequence work వచ్చింది, దీనికి కూడా ప్యాంట్ వచ్చింది. ఇది వచ్చేసి Chanderi fabric, four ninety nine. Black చాలా బ్యూటిఫుల్గా ఉంది, four ninety nine rupees. Parrot green with pant, self colour pant, four ninety nine. Sky blue with self colour pant, four ninety nine. Peach colour, four ninety nine. One more black, four ninety nine. Mehndi green colour, అన్నిటికీ ఆల్మోస్ట్ ఎల్బో స్లీవ్స్ లాగా వస్తుందండి. కొన్ని త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి, ఫోర్ నైంటీ నైన్. ఇది మెరూన్ కలర్, చాలా బాగుంది ప్రింట్, లాంగ్ క్రీపర్ డిజైన్ వచ్చింది, four ninety nine with pant. ఇది వచ్చేసి ఆలియా కట్లో విత్ దుపట్టా వచ్చింది. So five forty nine rupees వస్తుందండి. ఇది కూడా same five forty nine rupees. Yellow colour, mustard yellow with dupatta, five forty nine. Cream colour చాలా బ్యూటిఫుల్ ప్రింట్ ఉందండి. అండ్ యోక్ పార్ట్లో ఇలా వర్క్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది and dupatta, five forty nine. Last time ఇందులో మన దగ్గర వేరే కలర్ వచ్చింది, బ్లూ కలర్తో, ఈసారి గ్రీన్ కలర్తో వచ్చింది, ఫైవ్ ఫార్టీ నైన్.
ఇది కూడా same another colour five forty nine. ఇక్కడ నుండి కాటన్ దుపట్టా వచ్చినవి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ వస్తాయి. Printed cotton five ninety nine rupees. ఇది కూడా chiffon dupatta tie and dye మోడల్లో వచ్చింది. హ్యాండ్ కూడా అంబ్రిల్లా కట్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. Five ninety nine. Blue colour and with cotton dupatta వచ్చింది. Pant five ninety nine.
మనకి ఇది ఎలైన్ ప్యాటర్న్ వస్తుంది.
Yeah, A line pattern. Black with A line Alia cut వస్తుంది. అండ్ యోక్ పార్ట్లో వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ అండ్ ఈవెన్ కట్స్లో కూడా వర్క్ వచ్చింది. అండ్ నైరా కట్ వచ్చింది.
ఓకే, నైరా కట్ వచ్చేస్తుంది మనకి.
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. కాటన్ దుపట్టా కూడా సే సెల్ఫ్ కలర్ ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి బ్లాక్ వస్తుంది. So five ninety nine. ఇది కూడా అంతే, ఇది five forty nine rupees. Yellow colour five forty nine range. Same ఇందాక బ్లాక్, ఇది bottle green five ninety nine. Yellow colour with dupatta వచ్చింది, షిఫాన్ దుపట్టా వచ్చింది, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా సేమ్ అండి, పీచ్ కలర్లో top and bottom four ninety nine rupees. Rayon fabric with lace work వచ్చింది, four ninety nine rupees top and bottom. White లైన్స్తో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. విత్ ఇట్లా ఫ్లోరల్ ప్యాంట్ వచ్చింది,
okay.
Four ninety nine rupees. ఇందాక చూసాం కదా, దానిలో ఒక colour bottle green, top and bottom without dupatta four ninety nine rupees. Top and bottom four ninety nine rupees. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, సేమ్ నేను వేర్ చేసిన style. Four ninety nine rupees top and bottom. Top and bottom four ninety nine rupees. ఇక్కడ నుండి అన్ని టాప్ అండ్ బాటమ్ ఇది కూడా four ninety nine rupees. Top and bottom four ninety nine rupees, small size.
Four ninety nine rupees. Top and bottom four ninety nine rupees. ఇది కూడా four ninety nine rupees top and bottom. Four ninety nine rupees top and bottom. ఇట్లా లైన్స్ది బాటమ్ వచ్చిందండి. అండ్ టాజిల్స్ కూడా వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Four ninety nine rupees. Bottle green colour, red colour bottom వచ్చింది. గొట్టపత్తి లేస్ వచ్చింది. Four ninety nine rupees. And ఇది టాప్, ఓన్లీ టాప్ అండి, త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇక్కడ యో యోక్ పార్ట్లో బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది కాంట్రాస్ట్ కలర్లో, త్రీ నైంటీ నైన్ రూపీస్. And ఇది బ్లూ కలర్ బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. యోక్ పార్ట్లో వీ నెక్ వచ్చింది, కాలర్ నెక్ స్టైల్లో, three ninety nine rupees only top. ఇవన్నీ ఓన్లీ టాప్స్ అండి, no pant, three ninety nine rupees. Black with different pattern వచ్చింది, printed black fabric, three ninety nine rupees. Peach colour over coat style వచ్చింది. ఇది లోపల ఇన్నర్ ఒక టాప్ వస్తుంది, దానికి ఓవర్ కోట్ స్టైల్ వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ లట్కన్స్ ఇచ్చారు. Five three ninety nine rupees ఇది కూడా. అండ్ లాస్ట్ టైం చూసాము ఇది మనం వైట్ కలర్లో, ఇది మెరూన్ కలర్లో ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ వచ్చింది, ఓవర్ కోట్ స్టైల్ వచ్చింది, three ninety nine rupees. Full flare ఉంటుందండి, త్రీ నైంటీ నైన్ రూపీస్. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్, చాలా మంచి ప్రింట్ ఉంది ఇది, with over coat style, removable over coat ఇది, త్రీ నైంటీ నైన్ రూపీస్. చాలా బ్యూటిఫుల్ ఉంది mul cotton frock, three ninety nine rupees. ఇది కూడా అంతే, కాంట్రాస్ట్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయి, త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇది కఫ్తాన్ మోడల్లో వచ్చిందండి, ఒకటి శాంపుల్కి తెప్పించాము. ఇది కఫ్తాన్ మోడల్లో వచ్చింది, త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇలా థ్రెడ్స్ వస్తాయి, నాట్ టై చేసుకోవాల్సి వస్తుంది, త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా అంతే, బ్లాక్ ప్రింట్ వచ్చింది గోల్డెన్ కలర్లో, three ninety nine rupees top.
Yellow colour, lemon yellow colour చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్నిటికీ హ్యాండ్స్ వస్తాయండి. Three ninety nine rupees. Purple colour three ninety nine rupees. ఇవన్నీ ఆఫీస్ వేర్, క్యాజువల్ వేర్కి యూజ్ అవుతాయండి, not party wear. Party wear collection అంతా ప్రీమియం కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీనే. Three ninety nine rupees. Peach colour, beautiful work వచ్చింది యోక్ పార్ట్లో. Three ninety nine rupees. Sizes available ఉన్నాయండి. Three ninety nine rupees. ఇక్కడ యోక్ పార్ట్లో సింపుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్కి navy blue colour combination print వచ్చింది, floral print. Three ninety nine. Black కూడా త్రీ నైంటీ నైన్. ఇందాక చూసాం, ఇది సేమ్ అందులోనే త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇది లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, three ninety nine rupees. Blue colour three ninety nine rupees. Green colour three ninety nine rupees. ఇంకో blue colour three ninety nine rupees. అన్నీ అంబ్రిల్లా Frocks టైప్లోనే ఉన్నాయి, not straight cut. Purple, bottle గ్రీన్లో ప్రింట్ వచ్చింది, three ninety nine rupees. Three ninety nine. Black three ninety nine. Maroon colour Kalamkari print వచ్చింది, three ninety nine rupees. Bottle green with yoke పార్ట్లో వర్క్ వచ్చింది, three ninety nine. Pure rayon fabric frock. ఇది కూడా three ninety nine rupees. One more blue three ninety nine. Maroon వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండ్ యోక్ పార్ట్లో వర్క్ వచ్చింది, three ninety nine rupees. And ఇది వచ్చేసి పర్పుల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, ఆలియా కట్లో వచ్చింది, three ninety nine rupees. Yeah ఇప్పుడు నెక్స్ట్ చూపించే కలెక్షన్ అంతా టూ నైంటీ నైన్ అండి. ఇవన్నీ only tops, straight cut tops ఉన్నాయి, టూ నైంటీ నైన్ రూపీస్ రేంజ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి పీచ్ పీచ్ కలర్ వచ్చి గోటాపత్తి లేస్ వర్క్ వచ్చింది, కిందంతా బంచ్ వర్క్ వచ్చింది, యోక్ పార్ట్లో కూడా డిజైన్ వచ్చింది, two ninety nine range. And ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లాక్లో థ్రెడ్ వర్క్ వచ్చింది, రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో. అండ్ ఇక్కడ దీనికి బ్యాక్ సైడ్ కూడా బ్యూటిఫుల్ వర్క్ వచ్చిందండి,
Okay.
two ninety nine. And next వచ్చేసి two ninety nine olive green colour. And ఇది one more black with thread work వచ్చింది, టూ నైంటీ నైన్ రూపీస్.
చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది, కాటన్ రేయాన్ ఫ్యాబ్రిక్ రెడ్ కలర్లో టూ నైంటీ నైన్. బ్లాక్, ఇవన్నీ టూ నైంటీ నైన్ రేంజ్ అండి. Two ninety nine, two ninety nine, two ninety nine, two ninety nine. Bandhani print క్రా క్రాస్ వర్క్ వచ్చింది two ninety nine. Cross lines work two ninety nine. ఇది వచ్చేసి మార్కెట్లో ఫైవ్ నైంటీ నైన్ ఈజీగా సేల్ చేస్తున్నారు, టూ నైంటీ నైన్ అండి. ఇది కూడా టూ నైంటీ నైన్. అందులో ఇంకో print two ninety nine. Different pattern వచ్చింది టూ నైంటీ నైన్. ఇది కూడా two ninety nine, two ninety nine, two ninety nine. Sizes available ఉన్నాయండి. అండ్ బ్లాక్లో ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది టూ నైంటీ నైన్ రూపీస్.